హాయ్ హలో అందరికీ, బాగున్నారు అందరూ? Welcome back to Swetha's World. నేను ఒక 2-3 డేస్ ముందు ఏంటి గౌరీ నోము అని చెప్పి మీకు ఒకటి లాల్ గౌరమ్మది వ్లాగ్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను శ్వేతాస్ వరల్డ్లో, మీరు చూసే ఉంటారు. నెక్స్ట్ వీడియో కూడా నేను 2-3 డేస్లో మీకు అప్లోడ్ చేస్తానని చెప్పానుగా, అది ఇదే వీడియో నుండి. ఈవినింగ్ చేసుకునేది చుక్కల పర్వతము. ఇది సంక్రాంతి టైంలో వైశ్యులు కంపల్సరీ, అంటే పెళ్ళైన అమ్మాయిలు, ఆంటీ వాళ్ళు కానీ ఎవరైనా సరే నోముకుంటారు. వాళ్ళకి నోములు వ్రతాలు కొంచెం ఎక్కువే ఉంటాయండి మనకంటే. మా ఫ్రెండ్ నోముకుంటుంది అని మమ్మల్ని ఇన్వైట్ చేస్తే చెల్లి నేను ఇద్దరం కలిసి వెళ్ళాం. మా ఇంటి ముందే ఉంటుంది, అమ్మ వాళ్ళ ఊర్లో. 10th class friend తను. ఏదైనా సరే ఈ నోములో ఎట్లా అంటే కంపల్సరీ ఒక 13 మందికి కానీ, అంటే మన ఇష్టం అండి, అలా వాళ్ళకి పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక మనం వాయనం ఇచ్చుకుంటాం కదా, ఎంతమందికి అయితే ఇస్తామో అంతమందికి, అంటే ఒక్కొక్కరు 13 మందికి అట్లా ఇచ్చుకున్నారు. అది ఇవ్వడానికి ఏదైనా ఒక చిన్న ఐటెం కానీ, అంటే స్టీల్లో, అది మన స్తోమతను బట్టి అండి, చెంబులు కానీ, ఆ చెంబుకు చుట్టూ సున్నంతో అలా రాసి బొట్టు పెట్టి కంకణం కట్టి ఆ చెంబు లోపల కొన్ని వాటర్ పోసి ఉంచి, అంటే ఆ లోపల ఏమేమి వేసారో ఐడియా లేదు కానీ పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు అట్లా వేసి ఉంటారు. ఒక రూపాయి కాయిన్ కూడా వేసి ఉంటారు. ఆ తర్వాత పైన ఒక మూత పెట్టి ఆ ప్లేట్ లోపల ఒక చిన్న పువ్వొత్తి పెట్టి నూనె పోసి ముట్టించి అలా పూజ మొత్తం కంప్లీట్ అయినాక ఆ చెంబుని ఫస్ట్ అయ్యవారికి ఇచ్చి, అయ్యగారి దగ్గర అక్షింతలు అంటే ఇచ్చేసి తల ఆశీర్వాదం తీసుకొని ఒక కొబ్బరికాయ కొట్టి ఈ వ్రతాన్ని ముగిస్తారండి. ఆ తర్వాత ఈ వ్రతం ఎలా అంటే ఒక్కొక్కరు చేయరండి, ఇద్దరు జోడీగా చేసుకోవాలి. ఎవరి ఎవరి చెంబులు వాళ్ళే, ఎవరి ఐటెం వాళ్ళే తీసుకొచ్చుకొని పూజ చేసుకోవాలి. కానీ కూర్చున్నప్పుడు మాత్రం జోడీగా కూర్చోవాలి వ్రతంలో. అయ్యగారు అక్కడ మంత్రాలు చదువుతున్న కొద్దీ వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు. అక్కడ కూడా ఒక చిన్న గౌరమ్మను మాత్రం చేస్తారండి. కొంచెం పసుపు తీసుకొని తమలపాకులో ఒక గణపతిని చేసి వాళ్ళు పూజ స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత పసుపు కుంకుమ పువ్వొత్తి, తర్వాత వస్త్రం చేసి వేసి తర్వాత పూజను స్టార్ట్ చేస్తారు. ఇద్దరిద్దరు కూర్చున్నారు, 4 జంటలు కూర్చున్నారు ఇక్కడ. వాళ్ళంతా మా ఫ్రెండ్ వాళ్ళ మామయ్య భార్యలు, మా ఫ్రెండ్ వాళ్ళ వదిన వాళ్ళ బిడ్డలు, అలా అందరూ అన్నట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరు 13 చెంబులు తెచ్చిపెట్టుకున్నారు 13 మందికి వాయనం ఇవ్వడానికి. ఫస్ట్ వాయనం మాత్రం అయ్యవారికి ఇచ్చి ఆ తర్వాత మన అమ్మకి లేదా వదిన మరదలు ఇలా ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేసుకొని మిగతా మనం ఎవరినైతే పిలుస్తామో వాళ్ళకి వాయనం ఇచ్చుకుంటారు. ఈ వ్రతం అయినంతసేపు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఈ నైట్ టైంలో, ఎందుకంటే ఇది చుక్కల పర్వతం కదా అండి, చుక్కలు చూసినాకనే వాళ్ళు ఆ పూజ అయిపోయినాక చుక్కలకి చూపించి ఫస్ట్ వాయనాన్ని అయ్యగారికి ఇచ్చేటప్పుడు చుక్కలకు చూపించి ఇస్తారు. ఆ చెంబులో దీపాన్ని ముట్టించేసి అలా ఒక్కొక్కరికి 13 మందికి ఇచ్చేసుకుంటారు.
chukkala parvatam అంటే చుక్కను చూసిన తర్వాతనే పూజను చూసి ఇస్తారు కాబట్టి chukkala parvatam అని పేరు దానికి. నాకు తెలిసింది చెప్తున్నాను, మీకేమైనా ఐడియా ఉంటే మీరు కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి, అలా కాదు ఇలా అని చెప్పి. ఓకే, ఇక్కడ వాళ్ళు వ్రతం అయ్యేంతసేపు మౌన వ్రతం పడతారండి. పూజ స్టార్ట్ అయినప్పటి నుండి అయిపోయేదాకా మౌన వ్రతం బట్టి ఎవరు కూడా మాట్లాడొద్దు. మనం చెప్పేది వాళ్ళు వినాలి కానీ వాళ్ళు మాత్రం మాట్లాడొద్దు. అదొక దోషంగా వాళ్ళు పాటిస్తారు. మాట్లాడితే మాత్రం మరి పొరపాటు జరిగింది, ఏమైనా జరుగుతుంది దోషము అని చెప్పి. అందుకని వాళ్ళు ఉన్న ఈ 8 మంది మౌనవ్రతంతో పూజ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత అయ్యవారికి ఇచ్చినాకనే మాట్లాడడం స్టార్ట్ చేస్తారు వీళ్ళు. లాస్ట్కి కొబ్బరికాయ కొట్టి పూజ మాత్రం కంప్లీట్ చేసేస్తారు. ఇక్కడ చాలామంది కూర్చున్నామండి ముందుకి సైడ్కి. ఇది అసలే మనకి చలికాలం సీజన్ కదా, మన అందులో బిల్డింగ్ పైన. ఆ రోజు మాత్రం లక్కీగా ఆకాశంలో ఒకటే స్టార్ వచ్చిందండి. అసలు ఎక్కడ కూడా చుక్కలు కనబడలేదు, ఒకటే చుక్క కనబడ్డది. వాళ్ళ అదృష్టం అది. ఆ ఒక్క చుక్కను చూసి వాళ్ళు పూజను స్టార్ట్ చేసి తర్వాత నోము కూడా కంప్లీట్ చేసుకొని అందరికి వాయనం ఇచ్చేసి కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళు. నెక్స్ట్ మిగతా ప్రాసెస్ చూడండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని కూడా చెప్పండి. కొంచెం వీడియోస్ లేట్గా పోస్ట్ చేశాను, ఎందుకంటే మనము సంక్రాంతికి అక్కడ ఊరు వెళ్ళాను కదా, అక్కడ కూడా కొన్ని వీడియోలు తీసుకున్నాను. కొంచెం మనం ఇంట్లో హడావిడి, పిల్లలు, అమ్మ వాళ్ళు అన్నీ ఉంటాయి కాబట్టి ఇంట్లో పని కూడా ఉంటుంది కదా. పండుగ అంటే ఎక్కువ పనే ఉంటుంది నార్మల్ టైంకి, ఆ టైంకి, పండుగల టైంకి. కాబట్టి నాకు వీలు కాలేదు. మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ వచ్చాకనే ఈ వీడియోలన్నీ ఒక్కొక్కటిగా ఎడిట్ చేసుకొని పోస్ట్ చేస్తున్నాను. ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ మా చెల్లె నేను నోము తీసుకున్నది, తను ఇచ్చింది అంతా నేను ఇక్కడ చిన్న చిన్న బిట్గా నేను కవర్ చేశాను. కొంచెం క్లారిటీ వైజ్గా కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉంటే ఓకే, ఏమనుకోవద్దు. ఓకే అండి, ప్లీజ్ తప్పకుండా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఒక్కొక్కరుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి please.
శ్రీ గౌరీ దేవ తిలకప్రియే భక్త్యాదయమాన దేవి సింధూరం ప్రతిష్టతాం.
Okay, thank you, bye అందరికీ. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.
శ్రీ గౌరీ దేవతాభ్యో నమః.
నెక్స్ట్ ఇక్కడ వచ్చే ప్రాసెస్ని మీరు చూడండి, ఏం జరుగుతుంది వీడియోలో అనేది.
ధీమహి భక్తనాందం రూపం చ శ్రీహరిస్స సంవిశః రత్న సర్వ వికారం చ దేవ సౌఖ్య వివర్ధనం శోభదాన్.
ఓకే.
కటిం పూజయామి ఓం కాత్యాయ నమః. నాభిం పూజయామి ఓం జగన్మాత్రే నమః. జఠరం పూజయామి ఓం విశ్వవల్లభాయ నమః. వక్షస్థలం పూజయామి కమలవాసిన్యై నమః. నేత్రత్రయం పూజయామి ఓం శ్రీహై నమః. శిరః పూజయామి ఓం మహాలక్ష్మ్యై నమః. సర్వ అంగాని పూజయామి. మళ్ళీ అక్షంతలు తీసుకొని నేను నమః అన్నప్పుడు ఒక్కొక్క చెంబు మీద లగ్నే నమః, ప్రాప్నే నమః, ప్రాకామ్యై నమః, ఈశితాయ నమః, ఓం వశితాయ నమః, నమః, భోగలక్ష్మ్యై నమః, యోగలక్ష్మ్యై నమః.
ధూపం సమర్పయామి. ఆత్మపుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రహిరణ్మయీం లక్ష్మీం జాతవేద మహావహ.
ఉన్నాయా అక్కడ స్టూల్స్ ఉన్నాయా?
సూర్యం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద.
ఎవరు లేకుంటే మొత్తుకుంటది, అందుకే వాడిని ఉండియాలి.
సామ్రాజ్యం చ విరాజం చ మంగళాని భవంతు. శ్రీ గౌరీ దేవతాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతే శుద్ధ ఆచమన్యం సమర్పయామి. నీళ్ళు చుట్టూ దింపాలి. దీపం
పువ్వుతో అంటే పువ్వు ఉంటుంది.
గంధం పెట్టుకో. అందరికి చెప్పారు.
మీరు తీసుకున్నారా?
చూడు మమ్మీ మళ్ళీ
నేను లెక్క పెట్టినా మరి కరెక్టా కాదని నువ్వు కూడా లెక్క పెడితే తెలుస్తుంది కదా.
చెప్తాను పద్మక్క, నువ్వు నా దిక్కుంటారా పద్మక్క?
నేను చిన్నదాన్ని కాబట్టి నా
సూపర్.
సరే, నేనైతే మొత్తం లెక్క పెట్టినా 5,516.
ఇక పెట్టు కింద పెట్టుకోండి కదా.
అన్నిటికన్నా అట్లా కాదు, అన్నిటికన్నా ఒకటి ఎక్కువ.
గదే 5,516 అని చెప్తాను.
ఎన్ని అన్నా కానీ అన్నిటికన్నా ఒకటి ఎక్కువ.
ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సద్భావ పుష్పానాద్యాయ సహజ ప్రేమ రూపిణి లోకమాత్రే తదా మధ్య పీఠ సంగుష్యతాం సదా. శ్రీ గౌరీ దేవతా నమః. మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
కింద పడు.
ప్రదక్షిణ
అన్ని కింద పడే పడే ఇక మరి అదేంది అయిపోయింది కదా.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రేక్షంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా.
ఉన్నదా?
సాష్టాంగ నమస్కారం.
కూడా
శిరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తదా సద్భావం కరాభ్యం కర్ణాభ్యం
ఇదేనా అన్న?
ఇప్పుడు కాదా?
సర్వమోస్తి మంగముచ్యతే. శ్రీ గౌరీ దేవతాయ నమః.
తేజస్వి ప్రింటర్స్ అక్కడ.
అయ్యో.
సాష్టాంగ నమస్కారం సర్వాష్టం సమర్పయామి.
సరే అత్తమ్మ మరి. అవునా? వస్తాయి వస్తాయి ఇప్పుడే కదా. చిట్టి నువ్వు కూడా
చెప్పింది.
అయిపోయిందా?
శతమానం భవతి ఐశ్వర్యం శ్రీ దీర్ఘాయుష్మాన్.
పట్టండి.
సోజు జరిగి. ఓకే ఓకే.
ఇదే ఇదే పట్టుకుంటున్నాను. ఇగో.
కొంచెం నలుగురు కానీ.
ఒకసారి అమ్మమ్మ.
కైతందుక మంగ పెద్ద మంచి.
లైటింగ్ రాలే గిట్టు కొంచెం లైట్ ఇటు సైడ్ తిరిగి అశ్విన్, ఇటు సైడ్ లైట్ సైడ్ తిరగండి. ఓకే. అప్పుడే తీసిన.
అక్క నువ్వు.